I'm part of biggest film India has ever seen. ఇంకంతకన్నా ఏం కావాలి? What else we want? Down the line 20-25 years తర్వాత పుష్ప, పుష్ప 2 అనేది మా అందరి కెరియర్స్లో అంటే ఒక కల్ట్ క్లాసిక్ కూడా అంటారు. ఇంకా దాని సంథింగ్ ఎల్స్. నాకు వర్డ్స్ కూడా దొరకట్లేదు చెప్పడానికి. Thank you Allu Arjun గారు, love you sir. Molleti Mohan is very close to my heart. నేను స్క్రీన్ మీద చేసిన ప్రతి ఒక్క ఎక్స్ప్రెషన్ is completely Sukumar sir గారిదే. ఆయనది చెప్పింది చెప్పినట్టు నేను రిప్లికా చేశాను. I'm happy for it. అట్లనే thank you Mythri Films for Naveen గారు, రవి గారు, చెర్రీ గారు అండ్ ఎవ్రీ వన్, మా direction department, everyone who help me out on this. Thank you, thank you very much. And all the co actors, DSP sir, everyone, Ganesh Acharya sir, everyone, love you, thank you, thank you very much.
Thank you అండి. ఎస్, ఆదిత్య మీనన్ గారు మాట్లాడతారు.
నమస్తే అండి అందరికీ. ఇప్పుడే జస్ట్ దీపాలితో మాట్లాడుతున్నప్పుడు దీపాలి చెప్పింది, నేను ఎవ్రీ వన్ అని చెప్పాను, సో అందరినీ కవర్ అయిపోయిందని. సో అలాంటి ఒకటి చెప్పాలి, ఎందుకంటే చాలామంది ఉన్నారు ఇక్కడ. మా సినిమా ఎంతో ఒక పెద్ద సక్సెస్ అవడానికి కారణం మీరు అందరూ, దాంట్లో ఇచ్చిన మీ కాంట్రిబ్యూషనే. సో మీ అందరికీ thanks. But స్పెషల్గా కొన్ని పేర్లు నేను చెప్పాలి ఇప్పుడు. సో మెయిన్గా Sukumar గారు నన్ను పిలిచి ఈ యొక్క పాత్ర ఇచ్చారు. ఒక అంటే it is a significant role. Screen time తక్కువ అయినా కూడా it is a very important role నాకు. సో ఇంత ఒక పెద్ద ఫిల్మ్, ఇంత ఒక కలెక్టర్స్ ఐటమ్ అని చెప్పొచ్చు, ఒక లెజెండరీ ఫిలింలో ఒక పార్ట్గా నేను చేశాను కాబట్టి, so I'm extremely thankful to you sir. Thank you so much for giving me this opportunity. And this is the second time I'm working with Bunny గారు. దీనికి ముందు ఒక సినిమా కూడా చేసాము, రుద్రమదేవిని. But this time what I saw of him and what I have learned from him, ఆయన వచ్చి completely transform the entire thing. Screen మీద చూసేది there is a reason for it, అంటే అంత ఒక హార్డ్ వర్క్ చేసినందుకే ఇలా ఉన్నారు. So thank you so much sir for letting me also be a part of the movie with you. ఇంకా చాలామంది ఉన్నారు. Okay, I have to mention Mythri Movies also. ఇది వాళ్ళతో చేసే రెండో సినిమా. దీనికి ముందు I have done another film also. So as always అలాంటి ఒక ప్రొడ్యూసర్స్ ఎక్కడ దొరకదు. So I would like to thank you so much sir. Cherry గారు, మీరు ఎక్కడున్నారో తెలియదు కానీ thank you so much. అందరికీ పెద్ద పెద్ద thanks. And I hope this movie continues to be the biggest, biggest hit that Indian cinema has ever seen. Thank you అండి.
Thank you, thank you so much Ajay గారు, ఆదిత్య మీనన్ గారు. Please, please have your seats. Thank you so much.